హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ sub editor Raju. Welcome to designer tech guru. Okay, ఈరోజు ఛానల్ ఇంకా వీడియోలు చేయక కొంచెం ఆరోగ్యం బాగాలేకుండే, ఫీవరు. ఒక టూర్ వెళ్ళి వచ్చిన, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి వచ్చిన, కొన్ని విలేజెస్ అక్కడ కొన్ని సిటీస్ అంటే పెద్ద మనకు చూడని సిటీసే కానీ విలేజెస్ ఇష్టం మనకు, అంటే మంచి నేచర్, ప్రకృతి అలాంటివి, అందుకోసమైనా వెళ్ళేసి వచ్చిన. 1 వీక్ అడిగి కూడా అయింది. వచ్చిన వచ్చుడుతోటి ఫీవర్ మొత్తం ఇక మొత్తం 10 15 10 డేస్ కావచ్చు. ఓకేనా? ఈరోజు సరే, ఈరోజు మనం చెప్పుకునే విషయం టాపిక్ ఏంటంటే ఫోటోషాప్ డిజైన్లో మనం డిజైన్ చేస్తాం ఎపిసోడ్స్. మనం ఫోటోషాప్ డిజైన్స్ flex banner అంటే ఇవి flex బ్యానర్స్కే కానీ అంకితం కాదు ఫోటోషాప్ అన్ని విషయాలు. అంటే ఫస్ట్ వీటితో స్టార్ట్ చేసినాం మనం డైరెక్ట్గా, వేరే అదొకటి ఇదొకటి ఇక్కడ ఒకటి అక్కడ డిజైన్ అని చేయకుండా. చాలా మందికి flex అంటే flex banner అంటే ఏం కాదు, అన్ని డిజైన్స్ వస్తాయి దీంట్లో చేస్తూ ఉంటారు కాబట్టి ఎపిసోడ్స్ వైజ్గా మనం ఒక flex డిజైన్స్ తీసుకొని చూపిస్తున్నాం అన్నమాట. ఇది మీ డిజైన్స్ మీరు flex కోసమే కాదు, ఇది అందరు నేర్చుకోవచ్చు ఇది. ఓకేనా? సో దానికోసం మనం ఈరోజు మనం ఎపిసోడ్ 6. సో ఎపిసోడ్ 6లో మనం ఏం చేయబోతున్నామంటే చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే నేను చూపిస్తా, ఇక్కడ ఒకటి చేసి పెట్టినా నేను, ఇది చూపిస్తా. ఫోటోషాప్ ఇలా దీన్ని ఓపెన్ విత్ ఫొటోస్. మనకు ఒక వెడ్డింగ్ డిజైన్ banner, పెళ్లి ఉంటాయి కదా, పెళ్లి ఫ్లెక్సీలు, పెళ్లి డిజైన్స్ ఇలాంటివి ఇవి మనం ఓన్లీ వాట్సాప్లో పంపుకొని కానీ షేర్ చేసుకోవడానికి కూడా పనిచేస్తాయి. ఓన్లీ ఫోటోషాప్ కాదు, ఏంటిది ఓన్లీ flex ప్రింటింగే కాదు, వీళ్ళ డిజైన్ చేసుకొని మనం స్టేటస్లు పెట్టుకోవడం, వాళ్ళకని పంపించుకోవడం అన్నిటికీ ఉపయోగపడతారు అనమాట ఇట్లా వెడ్డింగ్ డిజైన్ అనేది. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం వెడ్డింగ్ డిజైన్ అనేది చేసి చూపిస్తాను మీకు. కానీ వెడ్డింగ్ డిజైన్ ఎలా చేసుకోవాలి, దాన్ని ప్రింటింగ్ ఎలా ఇచ్చుకోవాలి, మనం ఫొటోస్ మనం ఎట్లా పెట్టుకోవాలి, స్టేటస్ ఎట్లా ఎట్లా పెట్టుకోవాలి అనేది కూడా మీకు ఆ ఫార్మాట్ ఏమేమి ఉంటుందని మొత్తం క్లియర్గా చూపిస్తాను మీకు. ఓకేనా? రైట్. ఇప్పుడు రండి మన ఏంటిది YouTube channel design tech guru మన యూట్యూబ్ ఛానల్. ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు, మన దానికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఏది మీరు దేనికోసమైనా సరే ఇది మనకు ఛానల్ కనబడ్డప్పుడు మీరు ఇది వీడియో చూడాలనుకున్నప్పుడు ఎపిసోడ్ 1 నుంచి స్టార్ట్ చేయండి. ఏదైనా సరే, ఈ ఫోటోషాప్ కానీ అండ్ ఇంకా మనం ఫోటోషాప్ కానీ క్వార్క్ ఎక్స్ప్రెస్ కానీ, క్వార్క్ ఎక్స్ప్రెస్ చూడండి ఎపిసోడ్ చాలా చేసాం మనం. క్వార్క్ ఎక్స్ప్రెస్ ఎపిసోడ్స్ 30 పైన అయినాయి మన ఎపిసోడ్స్. క్వార్క్ 31 అయినాయి, 31 ఎపిసోడ్లు ఉన్నాయి క్వార్క్. అంటే న్యూస్ పేపర్ నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూడండి. ఫోటోషాప్ కూడా, ఫోటోషాప్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూడండి. ఇంక ఎపిసోడ్ కాకుండా మీకు ఎపిసోడ్స్ తర్వాత ఇక చాలా డిజైన్స్, ఒకసారి మాకన్నా కొంచెం వర్క్ వచ్చు, ఇవన్నీ మాకు కొన్ని డిజైన్స్ కావాలంటే మొత్తం సపరేట్ డిజైన్స్, ఇగో సపరేట్ డిజైన్స్, flex డిజైన్స్ కానీ, పేజ్ మేకర్ డిజైన్స్ కానీ, అనుస్క్రిప్ట్ కానీ ప్రతి ఒక్కటి మీకు ఉన్నాయండి. ఓకేనా? మీకు ఏమైనా కావాలనుకున్న వాళ్ళు అక్కడ కామెంట్ చేసి ఇది ఇవ్వండి అది ఇవ్వండి అంటున్నారు. కామెంట్లో నేను ఇవ్వలేను కదా, ఎలా ఉంది ఏంటి తర్వాత ఏం వీడియో చేయాలో అదే కామెంట్ చేయండి. మీకు ఈ తర్వాత ఏమైనా కావాలనుకుంటే నేను అందరికీ చెప్తా ఉన్నా, మనది మనకేముందన్నా మెయిల్ ఐడి ఇచ్చాను నేను, మన మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. ఏం కావాలన్నా కూడా మన మెయిల్ ఐడికి మెయిల్ చేయండి అని నేను చెప్పిన, ఓకేనా. ఇది మన మెయిల్ ఐడి మెయిల్ చేయండి. ఫోటోషాప్ నేర్చుకునే వాళ్ళు కానీ, అదేంటి న్యూస్ పేపర్ చేసే వాళ్ళు కానీ, పేజ్ మేకర్ సంబంధించిన వాళ్ళు కానీ, న్యూస్ కావాలనుకున్న వాళ్ళు, టెంప్లెట్స్ చేసి ఇవ్వాలి, అండ్ ఏంటిది న్యూస్ పేపరు లేఅవుట్ చేసి ఇవ్వాలి, logo designs, ID card designs, ఆ సాఫ్ట్వేర్స్ పని చేయకపోయినా ఏ సాఫ్ట్వేర్ వాడాలి, అండ్ తెలుగు ఫాంట్స్, ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీకు మన ఈమెయిల్ ఐడికి మెయిల్ చేయండి, ఓకేనా. సరే, ఇక కొత్త వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మనకు సపోర్ట్ చేయండి, మరింతమందికి వీడియో షేర్ చేయండి, మరింతమందికి వెళ్ళిపోతే, ఓకేనా. యాడ్స్ స్టార్ట్ అయినాయి మన వీడియో మీద, యాడ్స్ చూడండి. ఇది మీరు చేసిన ఒక సహాయం, ఇది ఒకటే, మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ ఒకటే, యాడ్స్ స్కిప్ చేయకుండా యాడ్స్ చూడండి చాలు, రైటా. ఓకే, ఇక మనం వర్క్ స్టార్ట్ చేద్దాం. ఫోటోషాప్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఫోటోషాప్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఒకటి చిన్నది పెట్టినా, ఎందుకంటే తెలుగు దాంతో మిమ్మల్ని లైన్లో పెట్టి తెలుగు టైప్ చేయడం ఎందుకని చెప్పేసి తెలుగు పేర్లు 2-3 లైన్ల టైప్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒకటి సైడ్కి ఉంటుంది అట్లాగే, అంతే. మీకు మళ్ళీ మీకు మాత్రం నేను కొత్తగా చేస్తాను, ఓకేనా. రైట్, ఫోటోషాప్ వచ్చిన తర్వాత ఇక్కడ న్యూ ఫైల్ మీదకి వెళ్ళండి. ఫైల్ మీదకి వెళ్ళిన తర్వాత ఫైల్ క్లిక్ చేస్తే ఇక్కడ న్యూ అని ఉంది కదా, న్యూ అంటే షార్ట్ కట్కి ఇక్కడనే చూపిస్తుంది. కంట్రోల్ ఎన్ ఇక్కడనే చాలా షార్ట్ కట్ కీస్ మీకు తెలవాలంటే ఇక్కడనే ఈ ఫైల్ అనే ఇక్కడ ఆప్షన్స్లోనే మెనూ బార్ అంటారు ఇది. వీటిలోనే మీకు కావాల్సిన ప్రతి ఒక్క షార్ట్ కట్ కీస్ అనేటివి ఇక్కడనే చూపిస్తాను, అన్ని చూపిస్తాను అనమాట ఇట్లా, ఓకేనా. షార్ట్ కట్ కీస్ అంటే ఇక్కడనే వెతుక్కోండి. అండ్ న్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా ఒక విండో ఓపెన్ అవుతుంది. న్యూ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం సైజ్ ఎంత తీసుకోవాలి, ఏం చేయాలి, మనం banner సైజ్ ఎంత, లేదంటే మనం వాట్సాప్లలో పంపించుకోవడానికి వేసుకుని సైజ్ ఎంత తీసుకోవాలన్నప్పుడు ఇక్కడ ఇది కస్టమ్లో ఉంచుకోండి. అది ఇది కస్టమ్లో లేకపోయినా సరే మీరు ఆటోమేటిక్గా మనం క్లిక్ చేస్తే కస్టమ్లో పడిపోతుంది, ఓకేనా. ఇక్కడ ఇంచెస్ పెట్టుకోండి, ఇలా ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ విడ్త్ ఎంత, ఒక flex banner వెడ్డింగ్ banner కాబట్టి కొంచెం మామూలు సైజ్ ఎంత ఉంటుంది, 8, విడ్త్ హైట్ 5 సరిపోతుంది. ఈ రిజర్వేషన్ అనేది కొంచెం సైజ్ ఎక్కువ సైజ్ కదా, ఇది మనం ఇంతకుముందు చేసినాం 4x6, 3x4, 2x3 అట్లాంటికి మనం ఎంత పెట్టుకున్నాం, 300 రిజర్వేషన్ పెట్టుకున్నాం. దీనికి ఇది కొంచెం పెద్ద సైజ్ కాబట్టి ఒక 600 రిజర్వేషన్ ఇలా పెట్టేసుకోండి, ఓకేనా. పెట్టుకున్న తర్వాత ఇది హార్డ్ జీబీలోనే ఉంచుకోండి, ఇది వైట్లో ఉంచుకోండి, ఓకేనా. ఇప్పుడు చూసుకోండి, ఓకే కొట్టేసిన కొట్టగానే మనకు తీసుకున్న సైజు ఇక్కడ వచ్చేసింది. ఇది మనం ఇంచెస్లో తీసుకున్నాం కదా, మరి flex banner పోయినప్పుడు అది ఎట్లా అవుతుంది, మరి ఫీట్లో రావాలి కదా అంటే అది ఫీట్లకు వాళ్ళు కన్వర్ట్ చేసి ప్రింట్ చేస్తారు మీకు, ఓకేనా. మీరు ఈడ ఫీట్లో పెట్టి డిజైన్ చేయకండి, ఆ ఫీట్లు అక్కడ ఉంటాయి కావచ్చు అని చెప్పేసి దయచేసి ఆ ఫీట్లో ఎట్లా పెట్టాలి, ఫీట్ సైజ్ కనబడతలేవు అని చెప్పేసి కంట్రోల్ ఎన్ని పోయి ఇలా చూసి ఇక్కడ ఫీట్ సైజ్ ఎట్లా ఏడున్నాయి ఫీట్స్ అని ఇట్లా వెతకండి, వెతికి గాబరా కాకండి, కన్ఫ్యూజ్ కాకండి, ఓకేనా. మీరు ఇంచెస్లో పెట్టుకోండి, అక్కడ వాళ్ళు మీకు ఫీట్లలో ప్రింట్ చేస్తారు, రైటా. ఓకే, ఫీవర్ ఇంకా తగ్గలేదు, అయినా కూడా చాలా మంది నా వీడియోలు చేస్తలేవు సార్, వీడియోలు చేస్తలేవు అని మెసేజెస్, కాల్స్.
దేవుడా, ఇగో ఎండ ఫుల్ దంచుతుంది, ఫ్యాన్ బంద్ చేసిన ఫుల్ ఉడకపోతుంది రూమ్లో. తొందరగా ఉడబడతా జర వీడియో చూడండి, ఓకేనా. ఇది తీసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ మనకు వెడ్డింగ్ ఫోటో. ఇప్పుడు ఇది వెడ్డింగ్ banner కాబట్టి వాళ్ళు మనకు ఫోటో ఇస్తారు, ఓకేనా. ఆ ఫోటో ఇచ్చినప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఫోటో ఉందనుకో, నేను అలా ఓపెన్ చేసి పెట్టిన, ఎందుకంటే ఈ ఉడకపోతలు ఎక్కువ సేపు కూర్చోలేను నేను. ఈ ఫోటో ఏం లేదు, ఈ ఫొటోస్ మీకు వెతకాల్సిన పని లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మీకు ఏ ఫోటో డిజైన్ చేయాలో వాళ్ళ మీద ఆ ఫోటో వాళ్ళు ఇస్తారు, లేదా మీ దగ్గర ఉంటుంది, మీరు చేసుకున్నప్పుడు మీ దగ్గర ఉంటుంది కాబట్టి. చూడండి, ఫోటో కాపీ చేసుకున్నా, కాపీ చేసుకొని కంట్రోల్ బి పేస్ట్ అయిపోయింది. పేస్ట్ అయిపోయినాక చూడండి ఇది, ఓకేనా. ఇప్పుడు దీన్ని కంట్రోల్ టీ కొట్టేసిన. ఇది మీకు కంట్రోల్ టీలు ఇవన్నీ మనకు ఫస్ట్ ఎపిసోడ్లలో ఉన్నాయి. కంట్రోల్ టీ కొట్టి కార్నర్ బట్టి ఇలా పెద్దగా చేసుకున్నా, కొంచెం పెద్దగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ టూల్ సెలెక్ట్ చేసుకొని పైన కొంచెం డిలీట్ చేసేయండి, కింద కొంచెం కూడా ఇలా డిలీట్ చేసేయండి. కంట్రోల్ డి అంటే సెలెక్ట్ అయిన కూడా పోతుంది. ఇప్పుడు ఈ టూల్ మళ్ళీ మూడు టూల్ సెలెక్ట్ చేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకొని కంట్రోల్ టీ కొట్టి ఇట్లా పెద్దగా చేసుకోండి, ఓకేనా. పెద్దగా చేసుకొని ఇలా కొంచెం కంట్రోల్ టీ ఇలా పెద్దగా చేసేసిన, దీన్ని ఇట్లా ఇక్కడ పెట్టేసేయండి. ఓకే, ఇది మనకు ఎందుకంటే దీన్ని మనకు <clears throat> background మంచిగా ఉంది చూడండి, బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉంది, మంచి గ్రీనరీగా ఉంది కాబట్టి మనం ఈ ఫోటోని కట్ చేయడం లేదు. కట్ చేసినా కూడా ఇంత మంచి బ్యాక్గ్రౌండ్ మనం వేయలేం. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఉట్టి మామూలుగా ఫోటోలు దిగిస్తారు చూసారా వాళ్ళు స్టూడియోలో, అలాంటి ఫోటోలు బ్యాక్గ్రౌండ్ కట్ చేసుకోవాలి. మన బ్యాక్గ్రౌండ్ అనేది ఫోటో కటింగ్ అనేది చేసుకోవాలి. అవి ఎట్లా వీడియోలు చేసుకోవాలో మనకు ఆల్రెడీ ఉన్నాయి ఫోటో కటింగ్ అనేది. అదొకటి మీకు అన్ని విషయాలు అన్ని వీడియోలలో వస్తూ ఉంది కదా ఆ కటింగ్ అనేది. ఇలా కటింగ్ లేకుండా దీన్ని వాడుకుంటాం మనం. ఓకే, మీకు ఇలాంటి బ్యాక్గ్రౌండ్ మంచిగా వచ్చినప్పుడు కటింగ్ లేకుండా కూడా వాడేసుకోవచ్చు. దీన్ని ఎట్లా మిక్స్ చేయాలి అంటే ఈ కటింగ్ ఇట్లా ఇట్లా రాకుండా దాన్ని ఎట్లా చేయాలని చెప్తా. ఈ ఫోటో అయితే ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నాం కదా మనం, ఇట్లా పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్నాక కొంచెం జూమ్ చేద్దాం. జూమ్ ఎందుకంటే ఇక్కడ కొంచెం బ్లర్ ఉంది, ఏమన్నా ఫోటో అనేది కొంచెం బ్లర్ కనిపిస్తుందా అనే దానికి కొంచెం ఇట్లా జూమ్ చేసి చూసుకోండి. వీళ్ళు ఎక్కడ చైనా లేదా, చైనాలో అయితే ఏం కాదు, ఇట్లా జూమ్ చేసి చూసుకోండి, ఫోటో నీట్గానే ఉంది. నీట్గా ఉన్నప్పుడు సరే దీన్ని ఇట్లా ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏదన్నా మనం బ్యాక్గ్రౌండ్ తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ ఒకటి వేస్తాం. ఇప్పుడు మన దగ్గర ఏవి మనకు ఇలా పోయి ఇలా గూగుల్లో పోయి కొడితే వెడ్డింగ్ బ్యాక్గ్రౌండ్స్ అని కొట్టండి, మీకు ఓ అవే వచ్చాడు వస్తాయి. అలా మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. చూసుకోండి, వెతకండి, వెతికితే వచ్చాడు దొరుకుతాయి మీకు. మనకు వెడ్డింగ్ బ్యాక్గ్రౌండ్ అనేటి ఏం కావాలనేటి ఇట్లా వెతుకోసుకోండి. వెతుకుంటే చాలా బ్యాక్గ్రౌండ్స్ దొరుకుతాయి. ఇగో ఇది. సో ఇట్లా గ్రీనరీగా అంటే ఆల్రెడీ గ్రీనరీగా ఉన్నది ఆ బ్యాక్గ్రౌండ్, ఆ గ్రీనరీగా సెట్ అయ్యే బ్యాక్గ్రౌండ్స్ ఇంకా ఏముంటాయి అని ఇట్లా ఇలాంటి బ్యాక్గ్రౌండ్స్ అనేటివి మీరు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం కాపీ చేస్తున్నాం. దీన్ని సపోజ్ ఎగ్జాంపుల్ చూపిస్తే ఇది బాగుంది కదా మనకు నీట్గా, దీన్ని నేను రైట్ క్లిక్ ఇచ్చి కాపీ చేసుకున్నా. ఇక్కడికి వచ్చేసి ఇది పక్కకు ఉంచుదాం, దీన్ని అవసరం లేదు, నువ్వు ఉందాం ఇలా ఇది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ పేస్ట్ చేసిన, control V paste, control T కొట్టి ఇలా కార్నర్ పట్టి పెద్దగా చేసేసుకుంటాం. పెద్ద చేసుకొని control shift close bracket open bracket కొడితే మొత్తం దానికి వెనకకి వెళ్ళిపోతుంది. మళ్ళీ కంట్రోల్ టీ ఇలా పెద్దగా చేసుకున్నాం. ఇలా ఉండదండి, ఎంటర్ కొట్టేసిన. దీన్ని ఇలా ఉంచుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఎరేజర్ టూల్ ఉందా, ఎరేజర్ టూల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకోండి లేయర్, ఈ ఫోటో లేయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎరేజర్ టూల్ ఇది వచ్చింది కదా, బ్రష్ అన్నమాట, ఇది తుడిచేది, రబ్బర్, మనం రబ్బర్ అనుకుంటాం కదా ఏమన్నా స్కూల్ పోయినప్పుడు రబ్బర్, ఎరేజర్ రబ్బర్. దీని సైజు ఇక్కడ 800 ఉంది. దీని సైజు తగ్గించుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే మనకు దీని సైజు మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఇక్కడ ఉంటాయి. ఓకేనా, ఈ సైజులు అనేవి మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇలా ఇప్పుడు దీన్ని చూడండి, ఇట్లా నేను మెల్లగా ఇలా కట్ చేస్తున్నా. ఓకేనా, కొంచెం అంతే అలా మిక్స్ అయిపోయేటట్టు. ఓకేనా, ఇప్పుడు చూడండి ఇలా కలిసిపోయినట్టు అయిపోయింది కదా. సో ఇట్లా కటింగ్ అనేది అలా మిక్స్ అనేది చేసుకోవాలి మనకి ఇట్లా, రైటా? ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ మనం డిస్టర్బెన్స్ చేస్తానయా, ఇవి ఈ పువ్వులు గివ్వులు మనకు నచ్చకపోతే, మీకు నచ్చకపోతే మీరు వేరే బ్యాక్గ్రౌండ్ కూడా తెచ్చేసుకోవచ్చు. ఓకేనా, ఇగో ఇట్లా వేరే బ్యాక్గ్రౌండ్ మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే అక్కడ నీట్గా మంచిగా సెట్ అయ్యే బ్యాక్గ్రౌండ్ ఏది ఉన్నా సరే ఇట్లా పట్టేసుకోవచ్చు, తెచ్చుకోవచ్చు. సరే చూసుకోండి, మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏదైనా, అంటే మీకు చెప్తున్నా మీకు ఏ బ్యాక్గ్రౌండ్ నచ్చితే ఆ బ్యాక్గ్రౌండ్ తెచ్చుకోవచ్చు. చెప్పు ఎలా తెచ్చుకోవాలో చెప్తున్నా, ఇక అలా మీకు ఏది నచ్చుతుందో అది మీరు తెచ్చుకోండి. ఇప్పుడు నేను ఏ బ్యాక్గ్రౌండ్ పెడుతున్నా అంటే ఇగో ఈ బ్యాక్గ్రౌండ్, ఇక ఇది రావమ్మ, ఇగో ఈ బ్యాక్గ్రౌండ్ ఇలా పట్టుకొచ్చిన పెద్దగా చేసుకొని ఇట్లా పెట్టి కంట్రోల్ టీ ఇట్లా పెద్దగా చేసుకున్నా, ఇలా పెట్టేసిన కథం, అది ఇలా సెట్ అయిపోయింది మనకు. ఓకేనా, ఇలాంటి మీకు ఏ మంచి బ్యాక్గ్రౌండ్ సెట్ అవుతుంది అనుకుంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఒకటి తెచ్చేసుకోండి, అది సింపుల్. ఓకేనా, తోరణాలు అంటారు, ఈ తోరణాలు వీడు ఉంది కదా, ఈ తోరణాలు మీరు ఆడపోయి కూడా కొట్టుకోవచ్చు. ఇక్కడికి వచ్చి కూడా ఇగో తోరణాలు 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 అని కొట్టిల్లంటే అయిపోయాయి. గూగుల్, మన గూగుల్ తెలుగును ఇంగ్లీష్ అన్నిటి మిక్స్ చేసుకుంటుంది, నో ప్రాబ్లం. నువ్వు ఇట్లా మీకు ఏ తోరణం కావాలంటే ఆ తోరణము ఇక్కడ చూసేసుకొని దీన్ని క్లిక్ చేస్తే దీని రిలేటెడ్ ఇంకా అట్లా వస్తాయి అన్నట్టు. కానీ ఇట్లా తోరణాలు అనేటివి మీరు ఇక్కడ కావాల్సిన తోరణాలు ఏమి ఉన్నాయని చూసుకొని వాటిని తెచ్చుకొని ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇక ఇది తోరణాల విషయం. ఏడో తోరణం ఉంది, నేను ఆల్రెడీ తెచ్చిపెట్టిన తోరణం ఇది. కంట్రోల్ టీ కొట్టి ఇలా పెట్టేసుకొని ఆల్ట్ పట్టుకొని కంట్రోల్ టీ కొట్టి పెద్దగా ఇట్లా గుంజొచ్చు. ఇగో ఇట్లా గుంజొచ్చు. గుంజితే ఏమవుతుందంటే అంత ఖరాబ్ అవుతుంది.
అని కనుక పంపిస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఈ తోరణాన్ని ఈడ పెట్టేసి ఇట్లా పెట్టుకొని ఇట్లా కంట్రోల్ టీ కొట్టి ఇట్లా ఇగ్గితే కొంచెం అంత సాగిన తీసినట్టు అవుతుంది. ఇట్లా చూడండి, సాగదీసినట్టు అవుతుంది. ఇప్పుడు కంట్రోల్ జెడ్ కొట్టేసిన ఇట్లనే ఉంచి ఆల్ట్ పట్టుకొని ఇట్లా మౌస్ తోటి ఇంకోటి రావాలి వస్తుంది. ఆల్ట్ పట్టుకొని కొడితే ఇంకోటి రావాలి, డూప్లికేటు రావాలి. రాకపోతే అదే ఇంకోటి తెచ్చుకుంటా. ఇది ఉంది కదా, కీబోర్డ్ అంతా ఆగమవుతుంది. ఇగో దీన్నే రెండు తెచ్చిన నేను ఇట్లా పెట్టేసుకున్నా. ఓకేనా. ఓకే, తోరణం అనేది పెట్టేసినాం. ఇట్లా గూగుల్లో మీకు తోరణాలు అనేవి దొరుకుతాయి. ఏ తోరణం మంచి అనిపిస్తే ఆ తోరణం తెచ్చుకొని పెట్టుకోండి. మామిడాకులు అయిపోయిన తర్వాత దీన్ని కొట్టాలి కదా, పెళ్లి సందడి వేసేయాలి కదా. ఇవాళ పెళ్లి సందడి, వాళ్ళ ఇంటి పేరు ఏంటిది, ఇగో దండుగుల, దుండగులు అనుకోకండి, దండుగుల వారి పెళ్లి సందడి, రైటా. అదే ఇంతకుముందు నేను చేసిన banner డిజైన్ ఇది, అది అట్లనే ఉన్నది, అట్లనే ఉంటే దాన్నే ఉంచేసిన అట్లా ఇట్లా పెట్టేసుకోండి. మామూలుగా మనం ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఈ టెక్స్ట్ అంతా పెట్టుకున్న తర్వాత ఈ టెక్స్ట్ అంతా టైప్ చేసుకోండి మీరు. నేను ఈ టెక్స్ట్ టైప్ చేసి మళ్ళీ ఈ వీడియోలో పెట్టి టైప్ చేస్తే లేట్ అవుతుందని నేను తొందర తొందరగా టైప్ చేసి ఉన్న టెక్స్ట్ అలా టైప్ చేసి పెట్టేసిన అన్నట్టు. ఓకేనా. వీళ్ళ పేర్లకు వీళ్ళ ఫోటోలకు తేడాలు బాగున్నాయి కదా. యాక్చువల్గా ఎవరి పేర్లు ఎవరి ఫోటోలు అన్నట్టు. ఆహ్వానించేవారు అయిపోయిందబ్బా, చెమటలు ఆరిపోతా ఉన్నాయి. రైట్, ఇగో వచ్చేసిందా. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం దుండగుల వారి పెళ్ళి సందడి. ఇది సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి లేయర్లు సెలెక్ట్ చేసుకొని ఇలా పెట్టుకొని ఎవరిమే చిలసౌ మౌనిక, మౌనికనేనా మరి చూస్తేనే ఇలా పేర్లన్నీ ఖా ఖా హో హ హ హ ఉంటాయి. ఇట్లా చైనా వాళ్ళు కాబట్టి. ఓకే ఓకే, ఎవరితో, సురేష్తో, సురేష్ ఫోటో పెట్టిన ఆహ్వానించేవారు కొంచెం పెద్ద చేసుకో వాళ్ళ పేర్లు, రైటా, ఆహ్వానించేవారు పేర్లు. అంతే సింపుల్గా ఈ విధమైన banner డిజైన్, వెడ్డింగ్ డిజైన్ అనేది ఇక ప్రాసెస్ ఇదే. ఫొటోస్ మాత్రం కటింగ్ ఫొటోస్ వస్తే అవి సింపుల్గా బ్యాక్గ్రౌండ్ కట్ చేసుకుంటే అయిపోతుంది. ఓకేనా. వీటి కలర్లు ఏం బాగున్నాయో కలర్లు చూసుకొని కలర్లు మార్చుకోండి.
కలర్లు అనేటివి మార్చుకొని ఇక దీనికి స్ట్రోక్ ఉందా, స్ట్రోక్ ఇచ్చుకోండి. స్ట్రోక్ ఎంత ఉంది, 15 ఉంది. డ్రాప్ షాడో ఇచ్చుకోండి కొంచెం, ఇచ్చుకుంటే మనకు కొంచెం మంచిగా ఇట్లా రైట్ ఇట్లా ఇచ్చుకోండి. లేకపోతే ఇట్లా పెట్టుకొని దీన్ని నుంచి వీడి వరకు ఇట్లా పెట్టుకోండి మంచిగా, అంటే ప్లేస్ అంతా మంచిగా ఫిల్ అయ్యేటట్టు చూసుకోండి. రైటా? ఇట్లా పేర్లు ఇప్పుడు మనకు ఒకటి అర్థం చేసుకోవాలి మీరు, ఏంటిదంటే ఇక్కడ చిన్నగా కనబడచ్చు, మనం డిజైన్ చేసేటప్పుడు మన కంప్యూటర్లో చిన్నగా పేర్లు ఫోటోలు చిన్నగా కనబడుతుండొచ్చు, కానీ ఇది ఏంటిది flex ప్రింటింగ్ చేసినప్పుడు ఇంత పెద్దగా వస్తుంది, మరి అది ఊహించుకోండి ఫస్ట్, ఓకేనా? అది మండలో పెట్టుకొని మనం డిజైన్ చేయాలి. ప్రింటింగ్లా పెద్దగా వస్తుంది. ఇది ఓన్లీ మనం ఫోటో ఇక్కడ వరకే డిజైన్ కాదు కాబట్టి ప్రింటింగ్ చేస్తాం కాబట్టి అప్పుడు చాలా పెద్దగా వస్తుంది. అప్పుడు పెద్దగా వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే అది నీట్గా ఉండదు. అంత పెద్ద పెద్దగా చేస్తే అంత కొంచెం జబరా జబరా కనబడతాయి అన్నమాట. అంత పెద్దగా ఉంటే కొన్ని ఖరాబ్ అయిపోతాయి, లుక్ ప్రింటింగ్ అయిపోతాయి. అందుకోసమైనా ఇలా చిన్నగా ఉన్నది అనుకొని మొత్తం ఎటు పడితే అంటే సందులు నింపేయాలని చెప్పేసి ఎటు పడితే అటు ఎక్కి పెద్ద పెద్దగా చేసి ఖరాబ్ చేసుకోకుండా banner ను నీట్గా ఒకసారి ఊహించుకొని నీట్గా చేసుకొని చూసుకోండి. ఇప్పుడు ఇట్లా ఎలా ఉన్నదని చూసుకొని నా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవాలి. ఒక 2-3 లేఅవుట్లు మీరు ఒక 2-3 ఇట్లా డిజైన్ టెంప్లెట్స్ ఇలా సెట్ చేసుకున్నారంటే నెక్స్ట్ వచ్చిన ఏం లేదు, ఫోటోలు మార్చుకోవడం. ఇప్పుడు ఇది ఉంది డిజైన్, ఈ బ్యాక్గ్రౌండ్ తోటి ఇది ఒక స్టైల్, ఇది కాకుండా ఇంకా వేరే బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకొని వేరే స్టైల్ ఇచ్చుకొని వేరే తోరణం ఇచ్చుకొని అదొక డిజైన్ చేసుకోండి, ఓకేనా? అట్లా ఇంకా ఇంకా మీ దాంట్లో ఇక్కడ డిజైన్స్ ఉంటాయి. ఇంకా మీకు ఇగో ఇక్కడ కొట్టేస్తే ఇదేంటిది wedding banner wedding banner అట్లా కొడదాం. డిజైన్స్ అంటే అవి దొరుకుతాయి. డిజైన్ ఇట్లా ఇట్లా కొట్టేస్తే మీకు, లేదా ఫ్లవర్ డిజైన్స్ చూడండి ఇట్లాగా. ఇది banner ఒకటి తీసి ఫ్లవర్స్ డిజైన్స్ ఇట్లా కొడితే ఇట్లాంటి డిజైన్స్ మీకు వస్తాయి. వచ్చినప్పుడు వీటిని కూడా కొన్ని ఫ్లవర్స్ ఇచ్చుకోవడం, పువ్వులు ఇచ్చుకోవడం, ఆడ పెట్టడం అలాంటివి రెడీ చేసి పెట్టుకోండి అనమాట. అట్లా అట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే నీట్గా మీకు ఇప్పుడు ఇది ఉందనుకోండి, సపోజ్ దీన్ని క్లిక్ చేస్తే దీని రిలేటెడ్ ఇంకొచ్చేస్తూనే ఉంటాయి ఇట్లా కదా. ఇట్లా వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి కొన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నారు అనుకోండి మీరు. ఇప్పుడు దీన్ని నేను కాపీ చేసుకుంటున్నా, కాపీ చేసి ఫోటోషాప్లోకి వచ్చి పేస్ట్ చేసిన, ఇంకో ఈ ఫ్లవర్స్ ఉపయోగపడతాయి అనుకుంటే ఇట్లాంటి ఫ్లవర్స్ పెట్టి కొన్ని ఫ్లవర్స్ లేకుండా కొన్ని ఒక 4-5 రకాలు చేసుకున్నారు అనుకోండి, ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఏదైనా ఆర్డర్ కాకపోయినా మీరు ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా ఆ డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇంకో ఈడ ఈడ పెట్టేస్తే అయిపోతుంది. ఇట్లా ఏదో కాళ్ళ కాడన గిల్ల కాడన అట్లా పూలు మంచిగా కనబడేటట్టు మనం ప్రింటింగ్ చేసుకున్నప్పుడు నీట్గా కనబడేటట్టు ఒక లుక్ అనేది ఉంటుంది అనమాట. కంట్రోల్ ఎస్ సేవ్ చేస్తున్నా. ఇగో అట్లా కాకుండా ఇంకా నేను కొన్ని రెడీ చేసి పెట్టుకున్నా, అట్లా కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇవి నేను చూపిస్తా. ఫైల్స్ ఇదేనా, సరే ఇట్లా ఇట్లా కొన్ని పిఎన్జి, ఇట్లా కొంచెం పిఎన్జి డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇట్లా చేసి పెట్టుకోవాలి మీరు కూడా, ఓకేనా. ఇప్పుడు ఇది తీసేస్తాను. ఇట్లా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ వాడుకోవచ్చు. దీంట్లో ఏమేమి పెట్టుకోవచ్చు, ఇగో ఈ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇగో ఇట్లా పట్టుకొచ్చుకుంటే ఇగో ఈడు వరకు ఇట్లా వస్తాయి అన్నమాట. ఈ పిఎన్జి అంటే పిఎన్జి. ఇవాళ ఇప్పుడు గిది గుంజ ఉన్నది ఇటు సైడ్, ఇది ఇది వచ్చింది ఇట్లాను, ఇంకో ఇది ఇగో. ఇప్పుడు దీన్ని నేను పట్టుకొచ్చిన, దీన్ని ఇగో దీన్ని పట్టుకొచ్చుకొని మనం ఇట్లా సైడ్కి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టుకొని దీన్ని కంట్రోల్ టీ కొట్టి ఇట్లా ఇట్లా రొటేట్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే ఇట్లా ఇప్పుడు ఫోటోని ఇటు జరుపుకోండి ఇలా, ఓకేనా. ఇట్లా ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసింది. ఇది కూడా ఇలా మంచిగా కలిసిపోయినట్టు అయింది ఇక్కడ. ఈ ఫ్లవర్స్కు ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ పువ్వులు పెట్టిన, ఆ పువ్వులు పెట్టినప్పుడు ఇట్లా ఈ పువ్వులు పెట్టినా కదా, ఈ పువ్వులు కూడా పెట్టేసుకోండి, ఇట్లా ఇట్లా మంచిగా కనబడుతుంది అన్నమాట. ఇవన్నీ మనకు ఆన్లైన్లో ఇట్లా దొరుకుతాయి, ఇంటర్నెట్లో మీకు పిఎన్జి ఫ్లవర్ బొకేస్ అవన్నీ మీకు దొరుకుతాయి. ఇవన్నీ కొన్ని సేవ్ చేసుకొని పెట్టుకోండి, ఊరికే ఆన్లైన్లో వెతుక్కోకుండా. ఇప్పుడు ఎట్లా పెట్టుకున్నా ఇగో ఇప్పుడు ఇది ఇది ఉందా, ఇప్పుడు ఎట్లా పెట్టుకున్నా ఇవన్నీ ఇగో ఇగో చందమామ, ఇగో నెమలిక, ఇగో ఏంటి బొకేటో, ఇగో కొబ్బరి మట్టలు, అయ్యో ఈ కొబ్బరి మట్టలు సెలెక్ట్ అవుతలేవు, ఇగో కొబ్బరి మట్టలు, ఇట్లా ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. రెయిన్బో చూడండి, ఇప్పుడు కొబ్బరి మట్టలు పట్టుకపోదాం వాళ్ళకి. కొబ్బరి మట్టలు ఎడబెట్టచ్చు, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలనుకుంటే ఏమన్నా సెట్ అయ్యే కాడ పెట్టుకోవాలనుకుంటే కొబ్బరి మట్టలు పెట్టుకోవచ్చు ఇట్లా, ఓకేనా. ఇసంటి అన్నీ మీరు అన్ని పిఎన్జి చేసి పెట్టుకున్నారంటే మీకు ఇది ఇగో ఇట్లా మీకు అన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. నేను ఇప్పుడు తీసేస్తున్నది ఇట్లా. ఇప్పుడు ఇది డిజైన్, వెడ్డింగ్ డిజైన్గా ఇక వేరే వేరే ఫోటోలు వచ్చినప్పుడు మీకు చేంజెస్ ఈ ఫొటోస్ ఒకటే కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాంటి 3-4 రకాలు పెట్టుకున్నారంటే మీరు ఏదన్నా వస్తే తొందరగా డిజైన్ చేసి వచ్చు అనమాట. ఇవన్నీ ఫ్రెష్ మనం, ఎందుకంటే ఇవన్నీ మనం స్టార్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. టెంప్లెట్స్ అనేవి ఈ లేఅవుట్ ఇట్లా సెట్ చేసి పెట్టుకుంటే వాళ్ళు ఇప్పుడు కొత్త వాడు ఆర్డర్ తెచ్చిండు అనుకుంటే తెచ్చాక మనం ముందట పెట్టి బ్యాక్గ్రౌండ్ పెట్టి పువ్వులు పెడితే ఈ తోరణాలు పెడితే ఏమంటాడు తెలుసా, అన్న ఇది పెట్టు, అన్న అది పెట్టు, అది తీసి ఇది పెట్టు, ఇది తీసి అది పెట్టు అంటాడు. అవన్నీ ఏం లేదు, వాడు రాచుడితో అటు చుడితో ఫోటో తీసాలి, ఫోటో పెట్టాలి, కొంచెం గుద్దాలు ఇచ్చేయాలి, అయిపోతుంది, ఈజీ పని. అందుకే ఇవన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి మీరు, ఓకేనా. ఫోటోకైనా దేనికైనా మీకు ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, మన డెస్క్టాప్లో దీన్ని సేవ్ చేస్తా ఉన్నా నేను. చేసి మనకు ఫోటో చేసి చూపిస్తా ఎంత నీట్గా వస్తుంది అనేది. ఇది TIFF file, TIFF open file అన్నమాట. ఇది మనకి ఎవరికైనా మెయిల్ చేసినా కూడా డైరెక్ట్ ఫోటోషాప్లో ఓపెన్ చేస్తే లేయర్స్ అన్ని పని చేస్తే మనం వర్క్ చేసుకోవచ్చు. ఇక దీన్ని జేపీలో సేవ్ చేసుకోవాలంటే ఫస్ట్ సేవ్ అయిన తర్వాత కంట్రోల్ ఇక్కడ సేవ్ యాజ్ అని ఉంటుంది. ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత <clears throat> save as <coughs> desktop జేపీజీలో పెట్టుకోవాలి. జేపీజీ పెట్టుకొని సేవ్ కొట్టుకోవాలి. కొడితే ఇది క్వాలిటీ ఎంత పెట్టుకోవాలని 12% అంటే మొత్తం ఫుల్ లార్జ్ పెట్టేసి ఓకే కొట్టేసిన. చూడండి, ఇప్పుడు దీన్ని నేను సేవ్ చేసేసిన. ఇప్పుడు మనం ఇక్కడికి బ్యాక్గ్రౌండ్ చూద్దాం, ఇప్పుడు ఇది ఎట్లా సేవ్ అయింది. ఇదేనా?
చూడండి ఎంత మంచిగా నీట్గా డిజైన్ చేశారు. మంచిగా మీరు ఇట్లా మంచిగా చేసుకోవచ్చు, సింపుల్గా నీట్గా మంచిగా ఉంటుంది ఫోటోషాప్ డిజైన్స్. ఇవన్నీ అందరికి ఉపయోగపడతాయి డిజైన్స్. కానీ మంచిగా నేను చూడాలంటే మనం ఏ ఎపిసోడ్ చేసినా ఏ వర్క్ చేసినా లాస్ట్కు అవుట్పుట్ ఇస్తున్నాం. ఇది మిస్ కావద్దు మీరు. మనం ప్రతి చేసే వీడియో ప్రతి ఎపిసోడ్ మీకు అవసరమే. ఎంత మంచి వర్క్ మీకు బయట ఏడవైనా దొరకదు, ఏడ నేర్పరు, ఎవరు నేర్పినా సగం సగం అంతొద్దు. ఇది ఇట్లా మంచిగా ఉన్నప్పుడు, ఇంత ఛాన్స్ ఉన్నప్పుడు మంచిగా నేర్చుకోండి. మొత్తం అవుట్పుట్ దాకా చూడండి, అవుట్పుట్ ఇచ్చేదాకా చూడండి ఎంత క్లారిటీగా వచ్చేసింది మనకి డిజైనింగ్ అనేది. సో ఎంత ఈజీగా మళ్ళీ ఎంత సేపట్లో చేసినాం మనం. ఈ ఫోటో మీ ముందే తీసుకొచ్చి పెట్టిన, ఈ పేర్లు ఒకటే టైప్ చేస్తే అయిపోయే పేర్లు అంటే టైప్ చేసి పెట్టిన ఆల్రెడీ. ఇక బ్యాక్గ్రౌండ్ తోరణం అంతే అయిపోయాయి. ఎంత సింపుల్గా వర్క్ అనేది నేర్చుకోండి. ఏదైనా పెద్ద బ్రహ్మ విద్య కాదు. అబ్బో నాకు రాదు, నాకు చేయలేను, అబ్బో నాతోటి కాదు అనేది ఎప్పుడు ఏది అనుకోకండి. ఎందుకంటే అంత ఈజీ, చేయగలిగితే ఏదైనా ఈజీగానే వస్తుందండి. ఓకేనా, చేయగలిగితే ఏదైనా ఈజీగానే వస్తుంది, అన్నీ ఈజీ. మీరు ఈజీగా మంచిగా డిజైన్ చేసి నేర్చుకోండి. ఫోటోషాప్ ఇప్పుడు న్యూస్ పేపర్ చేసే వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి డిజైనింగ్ అనేది ఇంపార్టెంట్. ఏదైనా మనం వర్క్ కావాలన్నప్పుడు దానికి సంబంధించిన డిజైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి ఇంత మంచిగా నీట్గా డిజైన్ చేసుకోండి. ఓకే, మరి మనం మన వీడియోలు అయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, మరింతమంది పంపించండి. కొంచెం యాడ్స్ ప్లే అయితే కొంచెం అయిపోయేదాకా చూడండి, మధ్యలో స్కిప్ కొట్టకండి. అదే మీరు నాకు ఇచ్చే ఇన్కమ్, అదే రూపాయలు వచ్చేటి చాలా చాలా తక్కువ ఉంది యూట్యూబ్ నుంచి. కానీ ఏం చేద్దాం, ఇంకా సక్సెస్ ముందు ముందు అయితే కావచ్చు, అది చెప్పుకోలేను. <laughs> ఎంత వస్తుందంటే చాలా అంత ఘోరంగా ఉన్నది పరిస్థితి, చెప్పుకోలేను అంత ఉన్నది. ఏ మ్యాచ్ ప్లే అవుతానో, ఎవరు చూస్తారు, ఎవరు చూస్తారు, అనవసరంగా అసలు ఎప్పుడు సక్సెస్ అవుతానో ఏమో ఈ కష్టాలన్నీ దాటుకొని. ఓకేనా, ఉంటా మరి, bye. Thank you for watching. నేను మీ Raju, sub editor. Thank you for watching.